ఇగో కాళేశ్వరాన్ని పడావు పెట్టి కాంగ్రెస్ ఇసుక దందా చేస్తుందట. కాళేశ్వరాన్ని మొత్తాన్ని పడావు పెట్టింది కాంగ్రెస్. ఇక్కడ చూడుర్రి, ఇగో లారీలు చూడుర్రి, ఎన్ని లారీలు ఉన్నాయో మొత్తం ఇవన్నీ లారీలే. కాళేశ్వరము ఖరాబ్ అయిపోయింది, పిల్లర్లన్నీ ఆగమైపోయాయని చెప్పి కాళేశ్వరాన్ని పక్కకు పెట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇసుక దందా చేస్తుంది మొత్తం మీద. ఇది పరిస్థితి. ఎన్ని కోట్ల దందానో ఇది. రోజు వందల సంఖ్యలో లారీల్లో ఇసుక తరలింపు, అనుమతి లేకున్నా యథేచ్ఛగా తవ్వకాలు, చోద్యం చూస్తున్న అధికార యంత్రాంగం, అధికార కాంగ్రెస్ నాయకులు, ఇక కాంట్రాక్టర్ల ఇష్టారాజ్యం, ప్రమాదకరంగా ఇసుక తవ్వకాలు, బ్యారేజీ నిర్మాణానికి సమీపంలో తవ్వుతున్న వైనం, ఇక నిర్మాణం బలహీనపడే అవకాశం, తగ్గిపోతున్న భూగర్భ జలాలు, ఆందోళనలో రైతాంగం, ఇక యాసంగి పంటకు నీళ్లు అందవేమోనన్న భయం, ఇక కాసుల వేట తప్ప ఇక ముందు చూపు లేని ప్రభుత్వం. ఇసుక తవ్వకాల కోసం కాళేశ్వరాన్ని పడావు పెట్టారు. ఇక నీళ్లు నిల్వ చేసి రైతులకు అందించాల్సిన బ్యారేజీలో ఇక ఇష్టరీతిన తవ్వకాలు జరుపుతున్నారు. అనుమతి అనేదే లేకుండా అధికారాన్ని అడ్డు పెట్టుకొని పెద్ద ఎత్తున తవ్వకాలు జరుపుతున్న దృశ్యాలు స్థానికంగా సంచలనం సృష్టిస్తున్నాయి. బ్యారేజ్ నిర్మాణంపై ఆ నిర్మాణాన్ని సైతం ఇక పణంగా పెట్టి ఇసుకను తవ్వడం ప్రమాదకరమైనటువంటి సంకేతాలను కూడా సూచిస్తుంది. ఇక సర్కార్ నిర్లక్ష్య వైఖరికి ఇది పరాకాష్ఠగా నిలుస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టును భూస్థాపితం చేయాలన్న ఆలోచన స్పష్టంగా కనిపిస్తోంది ప్రతిపక్షాలు విమర్శిస్తున్నటువంటి అంశం. ఇగో కాళేశ్వరాన్ని పడవ పెట్టారు. కాళేశ్వరం రిపేర్ ఉన్నది, మన్ను ఉన్నది, మశానం ఉన్నది, దుమ్ము ఉన్నది, ధూళి ఉన్నదని దాన్ని సవరించాలి, రిపేర్ చేయాలి, పానలు పెట్టి తింపాలి అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ పక్కకు పెట్టి మొత్తం ఇసుక దందా చేస్తూ ఉన్నారట. ప్రతిరోజు కూడా ఎన్ని లారీలు అంటే వందల సంఖ్యలో లారీలు ఇసుక పోసుకపోతూ ఉన్నాయట, ఇసుక మోసుకపోతున్నాయట. మరి ఇది ఇవాళ రేవంత్ సర్కార్ చేస్తున్నటువంటి ఆ వైఖరిగా ఇట్లా ఉన్నది. కాసుల వేట తప్ప పాలన వేట మొత్తమే లేదు. కాసుల వేటనే, ఎక్కడి నుండి పైసలు వస్తాయి, ఎక్కడి నుండి మూట వస్తుంది, ఇగో ఇదే ఆలోచనలో ఉన్నారట మొత్తం కాంగ్రెస్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మొత్తం అట్లనే ఉన్నారు. ఎవ్వరికి వాళ్ళు బ్యాగులు నింపుకోవాలి. మళ్ళా ప్రభుత్వం మళ్ళా నెక్స్ట్ ఇయర్ మనం వస్తామో రామో, వచ్చిన ఈ 4 సంవత్సరాలు మన 40 తరాలైనా బతికేటట్టుగా సంపాదించుకోవాలరా అన్నట్టు ఆలోచన చేస్తుర్రు. ఇది. <clears throat>